ఒక అర్ధరాత్రి పదహారు మంది మగవాళ్లు భర్త పోయి ఒంటరిగా ఉన్న స్త్రీ దగ్గరికి వెళ్లి తనని నాశనం చేద్దామనుకున్నారు. అది చూసిన ఏడేళ్ల పిల్లవాడు ఏం చేశాడో తెలుసా? కాశీపట్టణంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. కాశీపట్టణంలో కాటికాపరిగా ఒక యువకుడు ఉండేవాడు. అతని పేరు భైరవనాథుడు. అతడు రూపవతి అనే పేరు గల ఒక అందమైన భార్యతో కాశీపట్టణ పొలిమేరలలో జీవిస్తూ ఉండేవాడు. అతడికి శివుడంటే మహాభక్తి. కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకుని రోజంటూ అతడికి లేనేలేదు. అయితే అప్పటికే విదేశీ దురాక్రమదారులైన మొఘల్ సైనికులు కాశీపట్టణానికి వచ్చి విశ్వనాథుడిని నానా మాటలు అంటుంటే అది విని తట్టుకోలేని కాటికాపరైన భైరవనాథుడు శివుడిని తిట్టిన ఆ మొఘల్ సైనికాధికారి నాలుకను కోసి మండుతున్న చితిలో పడేస్తాడు. శివుడిని ఒక్క మాట అంటేనే తట్టుకోలేని ఆ కాటికాపరికి ఉన్న ధైర్యం కూడా మనకు లేదా అంటూ ఊరి ప్రజలందరూ ఏకమై ఒక్కసారిగా ఆ మొఘల్ సైనికుల మీద పడి దొరికిన వారిని దొరికినట్టు తన్ని తరిమేస్తారు. అయితే ఈ కొట్లాటలో భైరవనాథుడికి తీవ్రమైన గాయాలయ్యి చావు బ్రతుకుల మధ్య ఉంటూ ఆ శివుడిని ఇలా ప్రార్థిస్తాడు. ఓ కాశీ విశ్వేశ్వర, నీకోసం నా ప్రాణాలు సైతం అర్పిస్తున్నాను. నువ్వు కాపాడతావనే ధైర్యంతో నా భార్యను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతున్నాను. తనని కాపాడాల్సిన బాధ్యత నీదే శివా అంటూ కన్నుమూస్తాడు. విషయం తెలుసుకుని అక్కడికి వచ్చిన అతడి భార్య కన్నీళ్లు పెట్టుకుంటూ భర్త అంత్యక్రియలు పూర్తి చేసి ఏం చేయాలో అర్థం కాక భర్త చితి ముందు కూర్చుని విలపిస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ ఒక ఏడేళ్ల పిల్లవాడు ఆ శ్మశానంలో ఒంటరిగా ఏడుస్తూ కనిపిస్తాడు. తనతో పాటు ఆ పిల్లాడిని ఇంటికి తీసుకువెళ్లి కొడుకులాగా చూసుకుంటుంది. ఇది ఇలా ఉంటే ఒకసారి ఆ రూపవతిని చూసిన మొఘల్ సైనికులు కొంతమంది ఈవిడే ఆ చనిపోయిన అతని భార్య అని, ఊరి చివర ఉన్న ఇంటిలో ఒంటరిగా ఉంటుందని తెలిసి పదహారు మంది మొఘల్ సైనికులు ఆమె ఇంట్లోకి ప్రవేశించారు. అయితే ఇదంతా అటువైపుగా వెళుతున్న ఒక బాటసారి ఏం జరుగుతుందా అని ఆ ఇంట్లోకి తొంగి చూశాడు. అక్కడ ఒళ్ళు గగుర్పొడిచే సన్నివేశం చూసి హడలిపోయాడు. వెర్రికేకలు వేస్తూ అక్కడ నుంచి కాశీ విశ్వనాథుడి సన్నిధిలోకి వచ్చి మూర్చపోయి పడిపోతాడు. ఏం జరిగిందని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే పదహారు మంది మొఘల్ సైనికులను ఒక భూతం గట్టిగా కౌగిలించుకుని వారి అవయవాలను తెంపివేసి వారి చేతి వేళను నాలుకను నమిలి మింగేయడం చూశాను అని చెప్పడంతో అది విన్న ఊరి ప్రజలందరూ వణికిపోయారు. అప్పుడే రూపవతి శివుడిని దర్శించుకుని తనకు దొరికిన ఏడేళ్ల పిల్లవాడితో కాశీ క్షేత్రానికి వచ్చింది. జరిగిన విషయాన్ని తెలుసుకుని ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చిన కొంతమంది మొఘల్ సైనికులు కాశీ విశ్వనాథుడి ఆలయం ముందు భస్మాన్ని ధరించి ఉన్న ఈ పిల్లవాడిని చూసి వారి జీవితాలు కూడా ఆ పదహారు మందిలాగే మారిపోతాయని భయపడి అక్కడ నుంచి పారిపోయి ఇంకెప్పుడూ కాశీనగరం వైపే చూడలేదు. అప్పుడే శివుడిని దర్శించుకుని బయటకు వచ్చిన రూపవతిని ఒక సాధువు ఆశీర్వదించి, ఈ పిల్లవాడు నీతో ఉన్నంత వరకు నీకు ఏమీ కాదు తల్లి అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడా ఊరి ప్రజలందరూ ఆ పిల్లవాడు ఎవరు అని స్వామీజీని అడుగుతారు. ఆ పిల్లవాడు సాక్షాత్తు శివుడి గణాలలో ఒకడైన పిల్లభూతం. శివుడి ఆజ్ఞ మేరకు ఆమెను రక్షిస్తూ ఆమెతోనే ఉంటాడు. ఆ పిల్లవాడు ఎన్నేళ్లైనా ఏడేళ్ల వయసులోనే ఉంటాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆమె శరీరాన్ని విడిచిపెట్టి శివుడిలో ఐక్యమైన తరువాత ఆ పిల్లవాడు కూడా అక్కడి నుంచి అంతర్ధానం.